అనుగుణంగా ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో స్వతహాగా బీసీ బిడ్డ కాకున్నప్పటికీ కులగణన జరిగితే 56.37% ఉందని తేలింది. రోజు బీసీలకు సంబంధించినటువంటి లెక్క పక్కగా తేలిన తర్వాత 42% రాజకీయ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పని ఈరోజు చట్టసభలో ఒక చట్టాన్ని తయారు చేసినాం. మీరందరూ కూడా చూసిండ్రు. ఈ రోజు రావాల్సిన బీసీ బిడ్డ పొన్నం ప్రభాకర్ గారి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇదే బీసీ బిల్లుకు సంబంధించి న్యాయ కోవిల్తోని ఢిల్లీ ప్రభుత్వంతో మాట్లాడడానికి ఒక కమిటీ మంత్రుల కమిటీ వెళ్ళింది. అందరూ వారు పోవడం వల్ల ఈరోజు ఈ కార్యక్రమం పాల్పంచుకోలేడు. ఇంతకుముందే సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని కోనరావుపేట మండల కేంద్రంలో ఆవిష్కరింపజేసుకొని మీ మధ్యలోకి వచ్చేటువంటి క్రమంలో ఈరోజు 4 ప్రోగ్రాంలు పెట్టుకున్నాం. ఒకటి మహనీయుడు సర్దార్ సర్వాయి పాపన్న గారి విగ్రహాన్ని ఆవిష్కరింపజేయడం కోనరావుపేటలో, ఈరోజు ఇక్కడ మహాత్మా జ్యోతిరావు పూలే సంబంధించి, ఆ తర్వాత నేతన్నకు సంబంధించినటువంటి థ్రిఫ్ట్ పథకంలో ఇంచుమించు 40 కోట్ల పైచిలుకున్న చెక్కును ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని, ఆ తర్వాత ఈ ప్రాంత ప్రజలు చిరకాలంగా ఎదురు చూస్తున్నటువంటి వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధికి సంబంధించినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ను ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ జరుపుకునేటువంటి సందర్భంలో వారు రావాల్సి ఉండే, ఇతర మంత్రులు కూడా రావాల్సి ఉండే. ఈరోజు మన బీసీ బిల్లుకు సంబంధించి ఈరోజు ఢిల్లీలో జరుగుతున్నటువంటి చర్చలో పాల్గొనడానికి వెళ్ళిండ్రు. ఇంతకుముందు పరిశాల మనం చెప్పినట్టుగా వారు కూడా ఫోన్లో మాట్లాడించేటువంటి ఏర్పాటు కూడా జరుగుతుందన్నమాట. ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను తెలియజేస్తూ రాబో రోజులు మనందరం కూడా ఆ మహనీయుడి అడుగు జాడల్లో నడుస్తూ ముందుకు పోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉందన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, స్వతహాగా బీసీ బిడ్డ అయినటువంటి నేను కూడా అనేక సందర్భాల్లో ఇలాంటి మహాత్ముల జీవిత చరిత్రలు విని వారి ఆలోచనలు పసిగట్టి వారి ఆలోచనకు అనుగుణంగా ఈ ప్రాంతంలో పనిచేస్తూ ముందుకు పోతున్నాను. ఈరోజు మనం ఒకటి గమనించాలి, మధ్య తరగతి భావాజాలం ఉన్నవాడి చేతిలో పదవులుంటే మధ్య తరగతి ప్రజలందరికీ కూడా లబ్ధి జరుగుతుంది. అది ఇప్పుడు జరుగుతుంది మన ప్రాంతంలో మాట సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసేటువంటి కార్యక్రమం చేస్తూ భవిష్యత్తులో కూడా రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి రైతన్నలు, నేతన్నలు, ఇతరత్ర అన్ని సమస్యల పరిష్కారం కోసం కూడా ప్రయత్నం చేస్తూ ముందుకు సాగేటువంటి ప్రయత్నంలో మీ అందరి సహకారం ఉండాలని మాట సందర్భంగా చెప్తూ, ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే ఆదర్శ దంపతులు అందరి వారిగా మనం గౌరవిస్తూ వారి జయంతి వర్ధంతి ఉత్సవాల్ని కాకుండా వారి ఆలోచనను ప్రతినిత్యం తీసుకొని, వారి ఆలోచనలు ప్రతినిత్యం కూడా తీసుకొని మన ప్రాంతంలో పేదల పక్షాన్ని నిలబడి పోరాటం చేసేటువంటి సందర్భంలో మీరందరూ కూడా ముందుకు రావాలని ఈరోజు రేవంత్ రెడ్డి గారు సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజల సంక్షేమం కోసం కూడా అనేక పథకాలు ప్రవేశపెట్టి ముందుకు పోతుంది. ఆడతల్లకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం, 200 యూనిట్లు కాల్చుకుంటే ఇంటి కరెంటు బిల్లు మాఫీ, 500కే సిలిండర్ ఈరోజు 2 లక్షల లోపు ఉన్నటువంటి వారికి రైతులకు మాఫీ చేసినాం. రైతు భరోసా 9 రోజుల్లో 9,000 కోట్లు ఇచ్చిన సందర్భం. ఈ 18 మాసాల్లో రైతు రిలేటెడ్గా ఖర్చు పడ్డది. కులానికి ఎవరమైనా వేసం చేసుకునే వాళ్ళందరూ కూడా రైతులే. అలాంటి రైతులకు 1,02,000 కోట్లు ఈ 20 మాసాల్లో బడ్జెట్లో కేటాయింపులు జరిగి రైతులు రాజు చేసేటువంటి కార్యక్రమం చేస్తున్న సందర్భం. 10 ఏళ్లుగా 10 రేషన్ కార్డు రాని సందర్భం ఆనాడైతే ఈరోజు 18 మాసాలు కాగానే ఉగాది నుంచి రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. 2014లో తెలంగాణ వచ్చిన తర్వాత రేషన్ కార్డులు బంద్ అయినాయి. ఆ రోజు పెళ్లి కాబట్టి కోడలుగా మన ఇంటికి వచ్చిన తల్లి పేరు లేదు, ఆ తర్వాత పిల్లలు మన్మడు మనవడు వస్తే వాళ్ళ పేరు కూడా లేదు. కానీ ఈరోజు కోడలి పేరు ఎక్కింది రేషన్ కార్డులో, మనవడు మనవరాలు పేరు ఎక్కుతుంది. సన్న బియ్యం సంక్షేమ కార్యక్రమం కింద పేదలకు ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇల్లు లేని వారికి పేదలకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. గల్ఫ్ ప్యాకేజ్ కింద ఎవరైనా కూడా గల్ఫ్కు వెళ్ళినటువంటి వారందరూ కూడా తిరిగి యోగక్షేమాలతో ఇంటికి రావాలని భగవంతుని ప్రార్థిద్దాం. కానీ గల్ఫ్లో ఎవరికైనా ఏమైనా అయిందంటే అంతకు రాజశేఖర్ గారు ఉన్నప్పుడు ఎక్స్గ్రేషియా ఇచ్చేది, ఈరోజు మళ్ళీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 5 లక్షలు ఇచ్చి ఎక్స్గ్రేషియా ఇచ్చే కార్యక్రమం. విద్యా విధానంలో, వైద్య విధానంలో, అన్ని రంగాల్లో కూడా పేదలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అమలు జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇవన్నీ కూడా మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే లాంటి ఆదర్శ మూర్తులు, ఆదర్శ దంపతులు, వారి ఆలోచన విధానానికి అనుగుణంగా ఈ ప్రభుత్వం నడుస్తుంది. అందుకే ఈ ప్రభుత్వానికి పేరు ఇందిరమ్మ రాజ్యం అని. ఇందిరమ్మ రాజ్యం అంటే పేదల రాజ్యం, పేదల సంక్షేమం కోసం పాటుపడేటువంటి కార్యక్రమం అన్నమాట ఈ సందర్భంగా చెప్తూ ఆనాడు ఇందిరమ్మ.